Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
Kavali నియోజకవర్గంలోని తొంభై ఆరు మంది లబ్ధిదారులకు డెబ్బై ఒక లక్షల అరవై ఆరు వేల డెబ్బై రెండు రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అందజేశారు. శనివారం కావలి పట్టణంలోని సెల్ఫీ పాయింట్ వద్ద వంద అడుగుల ఎత్తులోని జాతీయ జెండా నీడన లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యం బారిన పడి పలు కార్పొరేట్ హాస్పిటల్స్లో చికిత్స పొంది ఎన్టీఆర్ వైద్య సేవ వర్తించని సొంత నిధులు వెచ్చించుకున్న అర్హులైన పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగవుతున్నాయని, ముఖ్యంగా వైద్య రంగంలో అందుబాటులో ఉన్న ఈ సేవలు అనేక కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్నాయని ఆయన వివరించారు. రాష్ట్ర స్థాయిలో అత్యధికంగా రికార్డు స్థాయిలో కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ఐదు కోట్ల పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల డెబ్బై రెండు రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందని తెలిపారు. నిరంతరం రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాత్రింబవళ్ల కష్టపడి పనిచేస్తున్నారని తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం, ముఖ్యంగా పేదల ఆరోగ్య సంరక్షణ కోసం కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల గుండెల్లో నిలిచి ఉంటుందని ఆయన ఆకాంక్షించారు. లబ్ధిదారులు ప్రభుత్వానికి తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రభుత్వం అందిస్తున్న సహాయం వారి జీవితాల్లో కొత్త ఆశలను నింపిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, కావలిపట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ municipal chairperson Pothiganti Alekhya, Kavali rural మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, సీనియర్ నాయకుడు మధుబాబు నాయుడు, బోగోలు మండల టీడీపీ అధ్యక్షులు మాలాపేట నాగేశ్వరరావు, అల్లూరు మండల టీడీపీ అధ్యక్షులు బండి శ్రీనివాసులు రెడ్డి, దగదర్తి మండల టీడీపీ అధ్యక్షులు అల్లం హనుమంతరావు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు బీదా గిర్ధర్, కొండూరు పాల్శెట్టి, లబ్ధిదారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో అత్యధిక మెజారిటీ సాధించిన మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మరియు ఏదైతే చరిత్ర సృష్టించారో నియోజకవర్గంలో, అదేవిధంగా గత సంవత్సరం నుంచి ఆయన చేస్తున్న పనులన్నీ కూడా ఒక గమనార్హం. ప్రతి ఒక్క పని కూడా ఒక చరిత్ర సృష్టిస్తూ కావలి నియోజకవర్గ పట్టణ ప్రజలందరి అందరి మన్ననలు పొందుతూ ఈ రోజు మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరి కూడా కార్పొరేట్ వైద్యం చేయించుకొని ముఖ్యమంత్రి సహాయ నిధికి మాకంటూ కూడా కొంచెం ఏదో సహాయం చేస్తారని చెప్పి మన శాసనసభ్యుల దగ్గరికి వచ్చినప్పుడు.
ఈరోజు రాష్ట్రంలోనే ఒకటి రెండు స్థానాల్లో మన కావలి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చి ప్రతి పేద కుటుంబాలకు అండగా ఉంటూ వచ్చిన ప్రతి అర్జీని సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించి ఆయన సొంత మనుషులను పెట్టుకుని అక్కడ ఆ ఫైల్ నడిపించి ఈ కావలి నియోజకవర్గానికి ప్రతి పేద కుటుంబాలను ఆదుకునే విధానంలో ఆయన ఎక్కడ వెనకడుగు వేయకుండా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోనే కాకుండా ప్రజా సంక్షేమంలో, ప్రజా ఆరోగ్యంలో ఆయన ముందుండి నడిపిస్తున్న విధానానికి మన కావలి నియోజకవర్గ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ,
కావలి పార్టీ ఆఫీస్కి వెళ్తే వారు నా దగ్గర కూడా తేవద్దు, ఆడ ఆఫీసులు ఇచ్చేయాలని నేను చెప్తున్నారు. నాకేం కనిపించలేదు, నేను విన్నాను, నేను చూశాను కూడా, నాకు కనిపించకుండా ఆడ పోయి ఇచ్చిపోండి, నా దగ్గరికి ఎందుకు రావటం అంటున్నారు. ఇలాంటిది మనం ఎక్కడ కూడా చూసి కూడా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ప్రతి కా ఆడ పోయినటువంటి వ్యక్తి జెరాక్స్ కాపీ కూడా ఏదైనా లేకపోయినా అక్కడే తీసి ఇచ్చి పంపించేటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఇలాంటి పరిస్థితిలో మన నియోజకవర్గంలో రాబో కాలంలో కూడా మరి ఎంతోమంది ఈ విధంగా ఆర్థికంగా వెనుకబడి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేకూర్చుకున్నటువంటి చేకూర్చుకోబోయే వారందరికీ కూడా వారి యొక్క అండదండలు ఇదే విధంగా ఉంటాయని చెప్పి వారి మంచి మనస మనస్తత్వానికి మనం అందరం కూడా సహాయ సహకారాలు అందించి వారి ఎంట మనం నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు మా అల్లూరు మండలంలో కూడా ఎంతో మంది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఈ పథకం కింద ఎంతో మంది ఈ అనారోగ్యగ్రస్తులు వాళ్ళకి ఆర్థిక సాయం పొంది ఎంతో సంతోషపడుతున్నారు. ఈ విధంగా మాకు ఎప్పుడూ జరగలేదు. ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా శ్రద్ధ వహిస్తూ మన ఆంధ్రప్రదేశ్లోనే మన కావలి నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయంలో మనం ద్వితీయ స్థానంలో ఉన్నాం. ఇది చాలా గొప్ప విషయం. ఇది మనందరం కూడా మనం గర్వంగా చెప్పుకోవాలా. అందుకని మనందరం కూడా మనం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయంలో ఈ తర్వాత భవిష్యత్తులో కూడా ఎవరు వచ్చి మన పార్టీ కార్యాలయం గడప దొక్కినా కూడా మేము ఉన్నామంటూ అవి తీసుకొని వాటిని సకాలంలో అవి పూర్తి చేసి మన ఎమ్మెల్యే గారి కార్యాలయానికి చేరిస్తే వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాము. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా శ్రద్ధ వహించి.
ఈరోజు మంచి శుభదినం. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ ఈ వంద అడుగుల జెండా దగ్గర ఇవ్వడం చాలా శుభదినం.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళందరం కూడా వైసీపీ వాళ్ళ అరాచకాలకి గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఆ పనికి మనలో చేసిన పని మనం చేయకూడదు, పార్టీలకు అతీతంగా ఎవరైనా వైసీపీ వాళ్ళ కులం ఏ కులం చూడకూడదు, ఏ పార్టీ అని చూడకుండా మనం అందరికీ ఇవ్వాలి, వాళ్ళు చేసిన పని మనం.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో అందరినీ భాగస్వామ్యం చేసి ఎక్కువ రాష్ట్ర స్థాయిలోనే ఈరోజు ఎక్కువ పేదలకి ఉపయోగపడే విధంగా సీఎం సహాయ నిధి నుంచి చెక్కులు తీసుకొచ్చి పేద ప్రజలకు అందజేస్తున్నటువంటి మన నాయకులు ప్రీతమ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి పట్టణ అందరి నాయకులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు పెద్దలందరూ చాలా విషయాలు చెప్పారు.
అంటే అక్కడ వైద్యం చేసుకోవాలా. అటువంటి దానికి సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి, అది బ్రహ్మాండంగా అమలు చేస్తారు. దాంట్లో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఇంకా కొంచెం ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గంలో అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేగా, ప్రజా అభిమానాన్ని చూరగొన్న ఎమ్మెల్యేగా, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచాలనే ఉద్దేశంతో, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే కోరికతో ఇట్లా పేద ప్రజలు ఎవరు వచ్చి వారి తలుపు తట్టితే హక్కున చేర్చుకునే మనస్తత్వం మన ఎమ్మెల్యే గారిది. అంతేకాదు, ఏ ఒక్క పని కూడా అది మనకు సాధ్యం కాదు అనకుండా అవసరమైతే సొంత నిధులు కూడా పెట్టి చేసే మనస్తత్వం. మనకి మన తెలుగుదేశం తరఫున ఏ అభ్యర్థి వచ్చినా, ఏ ఎమ్మెల్యే గెలిచినా కూడా కొంత ప్రజలకు అందుబాటులో ఉంటారు బాగా. దాంట్లో ముఖ్యంగా మన ఇప్పుడు ప్రస్తుత
అతిథులు మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమం మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ, దీనిలో ప్రత్యేకంగా ఐదు కోట్ల పైచీలకు చెక్కులు పదమూడు నెలల్లో తీసుకొచ్చి రాష్ట్రంలోనే ఒక ఒకటి రెండు స్థానాల్లో కావలి నిలిపినటువంటి మన అన్న కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు, పేద ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఈరోజు ఆరోగ్యాన్ని చూపించుకోలేని వాడు ఎవరంటే పేదవాడు. ఆ పేదవాడిని హక్కును చేర్చుకుని రెండు వేల పద్నాలుగు నుంచి మరి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే ఇప్పుడు కూడా బాబు గారు మరి నిత్యం ఈ ఆరోగ్యశ్రీ ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని మనకు అందజేస్తూ ఉన్నారు. అయితే కావలి ప్రత్యేకత రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో కానీ దానికి మించి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ పదమూడు నెలల్లో ఐదు కోట్ల పైచీలకు రూపాయలు చెక్కులను పేద ప్రజలకు అందించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నాకు విచిత్రమైన విషయాలు రెండు. మొదటిది, పోయిన ఐదేళ్లలో చాలా మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు సంబంధించి చాలా మందికి వైసీపీ వాళ్ళకే రాలా. వాళ్ళకు కూడా వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి, వాళ్ళ కమిషన్లు ఇచ్చే వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే లిమిటెడ్గా పెట్టుకొని మిగతా వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు కూడా పక్కన పెట్టేశారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కృష్ణారెడ్డి అన్న మన ఎమ్మెల్యే గారు ఆ చెక్కులు ఆ సంవత్సరం లోపు ఆ వెనకున్న మొత్తం ఎవరైతే ఆగిపోయాయో వాళ్ళందరికీ ఫైల్స్ పెడితే వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు సంబంధం లేకుండా ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పించిన ఘనత కృష్ణారెడ్డి అన్నగారు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నెక్స్ట్ అలాగే ఇక్కడ పార్టీలకి, కులాలకి, మతాలకి సంబంధం లేకుండా, నాయకులకు కూడా సంబంధం లేకుండా ఎవరైనా వచ్చి డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వాళ్ళ యొక్క ఫామ్స్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కు రావాల్సినటువంటి వాళ్ళకు రావాల్సినటువంటి నిధుల్ని వాళ్ళు తీసుకునే దానికి అవకాశం కల్పించారు. ప్రత్యేకించి విచిత్రం, ప్రతి ఒక్కరు కూడా ఒక పబ్లిసిటీని కోరుకుంటారు. ఒక ఎమ్మెల్యే కాడికి రావాలి, ఆయన ఫైల్స్ చూడాలి, ఆ వ్యక్తి కనపడాలి, ఆయన సంతకం పెట్టాలి, దాన్ని చేయాలి. కావలి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు ఎవరిస్తున్నారో ఆ ఫైలు. అక్కడున్న కంప్యూటర్ ఆపరేటర్కి ఆ ఫైల్ ఇచ్చి వాడు వెళ్ళిపోతాడు. ఆ ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఆయనకు కావాల్సినటువంటి ఈ కావాలి కాగితాలు, ఈ సంతకాలు కావాలని చెప్తారే తప్ప ఇంకెవరిని రికమెండేషన్ కూడా తెలియదు. ఈవెన్ మా వార్డు నుంచి నాకు తెలియకుండా రెండు చెక్కులు ఈ మధ్యకాలంలో రావడం జరిగింది. కానీ మనం ఎవరు దాన్ని పట్టించుకునే పరిస్థితి కాదు. ఈ రోజున ఎమ్మెల్యే గారి సిగ్నేచర్ లేకుండానే అక్కడుండే కిరణ్, హజరత్, మనును వాళ్ళే దాన్ని తీసుకుని దాన్ని పంపించడం, అక్కడ ఒక టీము దీన్ని ఫాలోఅప్ చేయటం, మన చెక్కులు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని పెట్టాము, మనకి ఎన్ని వస్తున్నాయని చూడటం, అవి వచ్చినప్పుడే ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా కొన్ని సందర్భాల్లో ఆయన లేని సందర్భంలో కూడా పట్టణ ప్రధాన కార్యదర్శిగా నేను, అధ్యక్షుడిగా కిషోర్ అన్న కూడా పిలిచి పంపిణీ చేయడం జరిగింది. ఇట్లా ఏ శాసనసభ్యులు కూడా ఈ తరహా రాజకీయాన్ని నడపని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకు కూడా.